ఈ దేశంలో మిస్యూజ్ అవుతున్న అనేక చట్టాల్లో అత్యంత ముఖ్యమైనటువంటి రెండు చట్టాలు ఆడవాళ్లకు అనుకూలంగా ఉండేటువంటి చట్టం రేపుకి సంబంధించిన చట్టం అయితే, రెండోది ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి చట్టం. ఈ రెండు చట్టాలలో వంద కేసులు జరిగితే అందులో ఖచ్చితంగా ఇరవై కేసులు ఫేక్ ఉంటున్నాయి. ఇది చాలా పెద్ద విషయం, చిన్న విషయం కాదు. ఎందుకంటే నేను ఒక ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడు ఇద్దరి మధ్య ఏదైనా గొడవైనప్పుడు అతనే నన్ను కొట్టి అతను నా మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చేశాడు నన్ను కులం పేరుతో అని కేసు పెట్టేయచ్చు. అంటే చట్టంలో ఉన్నటువంటి చట్టం ఎందుకు రూపొందిస్తారంటే బెనిఫిట్ చేయడానికి, జనాలకి మంచి జరగాలని. ఎస్సీ ఎస్టీలు ఎన్నో దశాబ్దాలుగా ఇబ్బందులు పడుతున్నారు, సెంచరీస్గా పడుతున్నారు, శతాబ్దాలుగా ఇప్పటికీ పడుతున్నారు, ఎవరు కాదనడానికి లేదు అది. కానీ అందులో కూడా కొంతమంది దుర్మార్గులు దాన్ని మిస్యూజ్ చేసుకోవడం అనేది చాలా దౌర్భాగ్యం. దానికి సంబంధించి రీసెంట్గా ఒక తీర్పు అయితే వచ్చింది. ఒక చరణ్ పాల్ ఏదో ఉంది అతని పేరు, అతను ఒక పాస్టర్, కొత్తపల్లి ప్రాంతానికి చెందినటువంటి పాస్టర్. అతను తన మీద దాడి జరిగిందనేసి కేసు ఫైల్ చేయమంటే పోలీసులు కూడా కేసు ఫైల్ చేశారు. కేసు ఫైల్ చేసినటువంటి విధానం కూడా చాలా ఆసక్తికరంగా ఉంది. ఎందుకంటే పోలీసులు కూడా ఇతను దానికి ఎందుకు వస్తాడో చూసుకుంటే పాస్టర్ పాస్టర్ అనేటువంటి వ్యక్తి మళ్ళీ ఎస్సీ ఎస్టీకి ఎట్లా వెళ్తాడు? అతను జీ క్రిస్టియానిటీలోకి టర్న్ అయ్యాడు కాబట్టి, కన్వర్ట్ అయ్యాడు కాబట్టి అతను కంప్లీట్గా ఎస్సీ ఎస్టీలోంచి బయటకు వచ్చేసి జనరల్ కేటగిరీలోకి రావాలి. కానీ దాన్ని కాకుండా పోలీసులు మళ్ళీ దాన్ని కేసుగా పరిగణించడం, అది కోర్టు సీరియస్ అయింది, ఇది వర్తించదనేసి చాలా పెద్ద తీర్పునిచ్చింది కోర్టు. ఈ పాస్టర్ గారు పైగా ఎలా ఎలా పోలీసులు కూడా ఇతన్ని ఎస్సీ ఎస్టీని ఏ రకంగా అప్లై చేశారంటే, పోలీసులు ఎట్లా పెట్టారంటే కేసు, తహసీల్దార్ ఇచ్చినటువంటి ఒక సర్టిఫికేట్ పట్టుకొచ్చాడు ఆయన. హిందూ మాదిగా అని చెప్పి తహసీల్దార్ ఒక సర్టిఫికేట్ ఇచ్చాడు. ఎవరికి? పాస్టర్కి ఇచ్చాడు. పదేళ్లగా పాస్టర్గా ఉన్నటువంటి వ్యక్తికి హిందూ మాదిగాని ఇది ఇచ్చాడు సర్టిఫికేట్. ఎందుకంటే దారుణంగా ఉంటుందా? ఆయన పాస్టర్ అయినప్పుడు అసలు హిందూ ఎట్లా అవుతాడు? అసలు పాస్టర్ అంటే బైబిల్లో చర్చిలో ఉండే ఫాదర్ కదా. సో కానీ తహసీల్దార్ గుడ్డిగా సర్టిఫికేట్ ఇచ్చాడు ఆయనకి. సో దాన్ని పోలీసులు పట్టుకొని ఇతని మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు వేరే అతను కొట్టిన వాళ్ళ మీద పెట్టారు. వీళ్ళు కోర్టును కోర్టును అప్రోచ్ అయ్యారు. ఎవరి మీద అయితే కేసు పెట్టారు వాళ్ళు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఏప్రిల్ ముప్పైన ఇచ్చేటువంటి తీర్పులో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ప్రకారం కేసు పెట్టడం అనేది తప్పు అని చెప్పింది చాలా క్లియర్గా. అక్కల రామిరెడ్డి అండ్ అదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాడి చేసినట్టయితే వాళ్ళ మీద వేరే సెక్షన్స్ మీద కేసు పెట్టండి, కానీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు దాన్ని పెట్టడానికి లేదు. ముఖ్యంగా పాస్టర్ ఆనంద్ పాల్ ఎవరైతే ఉన్నారో ఆనంద్ పాల్ అతని పేరు, అతనికి ఇది వర్తించేది, ఎందుకంటే అతను క్రైస్తవుడు అని చెప్పి చెప్పారు. సో చాలా ముఖ్యమైనటువంటి తీర్పు ఇది. ఎందుకంటే మనం చాలా చోట్ల ఎస్సీ స్టేటస్ని క్లెయిమ్ చేస్తూ అటు పాస్టర్గా కూడా ప్రచారం చేస్తూ మత ప్రచారం చేస్తూ ఆ మతంలోకి మారుతూ కూడా ఆనంద్ పాల్ లాంటి వాళ్ళు తిరుగుతూ ఉంటారు. పాస్టర్స్ ఫెలోషిప్కి ఆయన రీజనల్ హెడ్గా కూడా పనిచేస్తారు. మామూలు క్రైస్తవుడు మాత్రమే కాదు, పాస్టర్ మాత్రమే కాదు, మత ప్రచారకుడు కూడా ఉన్నాడు ఆయన. మత ప్రచారకుల సంఘానికి కూడా ఆయన కీలకమైనటువంటి బాధ్యుడు. సో అతను హిందూ హిందువులకు మాత్రమే వర్తించేటువంటి చట్టం, హిందూ దళితులకు మాత్రమే వర్తించే చట్టాన్ని దురుపయోగం చేసే ప్రయత్నం చేశారు. దీనిలో పోలీసులు, తహసీల్దార్ కూడా దానికి సహకరించారు. వాళ్ళ మీద కూడా ఖచ్చితంగా చర్యలు ఉండాలి. న్యాయస్థానం అయితే పోలీసులు గట్టిగా చివాట్లు పెట్టింది.
కానీ ఈ రకంగా ఎంతమంది తమ ధర్మం కోసం పోరాడుతున్న వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. పోలీసులు తెలిసి తెలియక సదుద్దేశంతో దురుద్దేశంతో పెట్టినటువంటి ఈ కేసుల వల్ల ఎంతమంది హిందువులు తమ మత హక్కుల్ని కాపాడుకునే ప్రయత్నంలో పోలీసుల చుట్టూ కోర్టు చుట్టూ తిరగాల్సి వస్తుంది అనేది ప్రశ్న. ఇలాంటిది ఇంకో కేసు రెండు వేల ఇరవై నాలుగు గత సంవత్సరం వచ్చింది. సెల్వమణి అనేటువంటి ఒక అమ్మాయి క్రైస్తవ మతం తీసుకుంది. క్రైస్తవ మతంలో ఉంటూ ఆమె ఎగ్జామ్స్ రాసింది, పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎగ్జామ్స్ రాసింది గవర్నమెంట్కి సంబంధించి. తర్వాత రిజర్వేషన్ పొందేందుకు తను తాను హిందూగా మతం మారింది. సో రిజర్వేషన్ల కోసం మాత్రమే హిందూగా మారినట్టు న్యాయస్థానం గుర్తించి ఆమెకి ఎస్సీ ఎస్టీ ఫెసిలిటీ ఉండకూడదని చెప్పి తమిళనాడు హైకోర్టు తీర్పునిచ్చింది. అప్పట్లో తమిళనాడు హైకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత ఈమె సుప్రీంకోర్టుకి వెళ్ళింది. ఉద్యోగం కోసం హిందూ మతంగా చూపించుకుంటూ క్రైస్తవాన్ని పాటిస్తున్నటువంటి ఈ మహిళ సుప్రీంకోర్టు కూడా చివాట్లు పెట్టింది. ఈమెకి రిజర్వేషన్ వర్తించదు అని చాలా క్లియర్ కట్గా చెప్పింది. ఎందుకంటే ఈమె క్రైస్తవురాలు కాబట్టి తప్పే ఉంది దాంట్లో. ఈ సెల్వమణికి రిజర్వేషన్ కోటాలో రావాల్సినటువంటి ఉద్యోగం రాలేదు అప్పుడు. ఇలాంటి కేసు అక్బర్ అలీ అనేటువంటి మద్రాస్ హైకోర్టులో అతను ముస్లిం మతం తీసుకున్న తర్వాత ముస్లింగా అక్బర్ అలీ అనే పేరుతో చలామణి అవుతూ ఉండగా రిజర్వేషన్ బెనిఫిట్ కోసం తన తాను మళ్ళీ హిందూగా ప్రకటించుకునే ప్రయత్నం చేశాడు. తమిళనాడు హైకోర్టు అతని యొక్క వాదనని తోసిపుట్టి అతను రిజర్వేషన్ అర్హుడు కాదు అనేసి ముస్లింగా మారాడు. మారిన మరుక్షణం ఫెసిలిటీ ఉండదు, క్రైస్తవుగా మారినా కూడా రిజర్వేషన్ ఫెసిలిటీ ఉండదు. దురదృష్టవశాత్తు ప్రజలు దీని పట్ల అవగాహన లేకపోవడం, పోలీసు వ్యవస్థలో కూడా రకరకాల లోపాలు రొసుగులు ఉన్న కారణంగా దొరికారు అమాయక బకరా వాడిని వేధిద్దాం అనే ఇదిగా, లేకపోతే ఇంకొక వేరే వేరే తెలిసి తెలియనితనం ఏదైనా కావచ్చు, మొత్తానికి వేధింపులు కొనసాగుతూనే ఆంధ్రప్రదేశ్ హైకోర్టుగా సుప్రీంకోర్టు కానీ మద్రాస్ హైకోర్టుగా ఇచ్చినటువంటి తీర్పులు ఏవైతే ఉన్నాయో ఇవి వాస్తవానికి గ్రామ గ్రామానికి చేరాల్సినటువంటి అవసరం ఉంది. మత ప్రచారం చేయడానికి వచ్చిన వాళ్ళని మత ప్రచారకులు, బైబిల్ పత్రాల నుంచి పాస్టర్లు వాళ్ళు వీళ్ళు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెడుతున్నారు అడ్డుకున్న వాళ్ళ మీద. క్రైస్తవుడిగా ఉంటూ క్రైస్తవ మతాన్ని పాటిస్తూ క్రైస్తవ మత ప్రచారం చేస్తూ ఎస్సీ అట్రాసిటీ కేసు పెట్టే హక్కు వాళ్ళకి లేదు. చాలా మంది క్రైస్తవులు హిందువుల పేర్లతో ఉంటారు, పేరు హిందువు కానీ వాళ్ళు క్రైస్తవ మతాన్ని పాటిస్తూ ఉంటారు. ఇటువంటి వాళ్ళను కూడా క్రిప్టో క్రిస్టియన్స్ అంటాం, సూడో క్రిస్టియన్స్, వీళ్ళని కూడా ఎక్స్పోజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దృష్ట్యా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే చాలా ముఖ్యమైనటువంటి తీర్పు. పోలీసులు కానీ అధికార యంత్రాంగం కానీ కాసుల కోసమో కేసుల కోసమో ఇలాంటివి పెట్టినట్లయితే ఖచ్చితంగా తీవ్రమైనటువంటి ఫలితాలను వాళ్ళు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కోర్టు కూడా ఇదే చెప్పింది. న్యాయస్థానం తన తీర్పులో ఈ మాట ఈ అర్థం వచ్చేలాగా పోలీసులకి చివాట్లు పెట్టింది.